ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో కాంట్రాక్ట్ లెక్చరర్స్ నియామకం ముగిసిన తర్వాత మిగిలిన ఖాళీలను భర్తీ చేయుటకు అతిథి అధ్యాపకులను నియమించి నెలకు 10,000 రూపాయలను వారికి జీతంగా నిర్ణయించారు. తెలంగాణ రాష్ట్రంలో నాటి నుంచి నేటి వరకు అతిథి అధ్యాపకుల జీతభత్యాలు 10,000 నుంచి 21,000, ఆ తర్వాత 28,000 వరకు పెరిగాయి. తెలంగాణలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో వారి జీతాన్ని 42,000 వరకు పెంచుటకు సిద్ధమైంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10 సంవత్సరాల క్రితం నిర్ణయింపబడిన ఆ 10,000 రూపాయలనే ఇప్పటికీ కూడా వేతనంగా చెల్లిస్తున్నారు. అది కూడా చాలా ఆలస్యంగా. తదుపరి సంవత్సర కొనసాగింపుగా రెన్యువల్స్ను కూడా ఇంతవరకు వారికి ఇవ్వలేదు. అంతేకాక కొన్ని కళాశాలల్లో గెస్ట్ ఫ్యాకల్టీకి ఫిబ్రవరి, మార్చి నెలల జీతాలు ఇంతవరకు చెల్లించలేదు. ఆంధ్రప్రదేశ్లో అన్ని జూనియర్ కళాశాలల్లో మొత్తం 1074 మంది గెస్ట్ లెక్చరర్స్గా పనిచేస్తున్నారు. రెన్యువల్స్ రాకపోవడంతో 2 నెలలు దాటినా వారికి జీతం ఇంకా రాలేదు. దాంతో ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో పనిచేసే అతిథి అధ్యాపకులు ప్రజాప్రతినిధులైన పాలకులను కలిసి తమ గోడును విన్నవిస్తుండగా సానుకూలంగా చూపించేటువంటి స్పందనలు కార్యరూపం దాల్చకపోవడంతో అటు చాలీ చాలని జీతాలతో జీవితాలను నెట్టుకొస్తూ భద్రత లేని ఉద్యోగం కావున దినదినము బిక్కుబిక్కుమంటూ బ్రతుకును మరియు కాలాన్ని గడుపుతున్నారు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించదా, తమకు న్యాయం చేయదా అనే గంపడు ఆశతో జీతాలు రాకపోయినా పంటి బిగువున బాధను భరిస్తూ పైకి నవ్వుతూ తమతో పనిచేసే కాంట్రాక్ట్ రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తూ పని మానేస్తే ఎక్కడ తమకు ఉన్న ఆసరా కాస్త ఊడిపోతుందో అని భయపడుతూ అటు కుటుంబాన్ని ఇటు కళాశాలలో తమ స్థానాన్ని నిలబెట్టుకుంటూ పైకి చెప్పలేని బాధను అనుభవిస్తున్నారు. ఇప్పటికైనా నేటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూనియర్ కళాశాలల్లో పనిచేస్తున్న అతిథి అధ్యాపకులను జీతం పెంచి ఉద్యోగ భద్రత కల్పించి వారి జీవితాల్లో సరికొత్త మార్పును తీసుకురాగలరని వారంతా కోరుకుంటున్నారు.
మేము చేస్తున్నటువంటి పనితో సమానంగా చేస్తున్నటువంటి కాంట్రాక్ట్ వారు కావచ్చు, రెగ్యులర్ వాళ్ళు కావచ్చు, వారితో కంపేర్ చేస్తే 10,000తోనే మేము మొత్తం జీవనాన్ని గడుపుతూ ఉన్నామండి. ఇక మేము ఈ అడ్మిషన్స్ టైంలో కూడా ఎంతో మా సాయశక్తిలా ప్రయత్నం చేస్తూ నాన్ శాంక్షన్ కాలేజీలకి పునాదులు లాంటి వాళ్ళమండి మా గెస్ట్ ఫ్యాకల్టీ. అలాంటి కాలేజీల మీద మేము మా మీద డిపెండ్ అయినటువంటి కాలేజీలు 89 మన రాష్ట్రం మొత్తం ఉన్నా కూడా మమ్మల్ని ఎందుకు అంత చిన్న చూపుగా చూసి మమ్మల్ని పక్కకు పెట్టి మాకు అన్యాయం జరుగుతుంది అన్నది మాకు అర్థం కావట్లేదు.
10,000 శాలరీతో మేము చాలా దుర్బలమైనటువంటి జీవితాన్ని అనేది గడపవలసి వస్తుందండి. అలాగే పిల్లలతో పాటుగా చాలా దూరం ఎక్కడెక్కడో ఇచ్చేస్తున్న ఆ ఇచ్చినటువంటి జీతం అనేది ఛార్జీలకు కూడా మాకు సరిపోవట్లేదు సార్. దయచేసి మా యొక్క జీవితాలను అనేది బాగు చేస్తారని మేము మరీ మరీ కోరుకుంటూ ప్రాధేయపడుతున్నాం.
10,000 రూపాయల శాలరీతో బతకడం అంటే ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి. 10,000 రూపాయలు బ్రతకడం అంటే ఈ రోజుల్లో చాలా దుర్భరమైన జీవితం అండి. మాకు అందరూ 8,000 రూపాయలు ఛార్జీలకే పోతున్నాయి.
ఇప్పుడు ఉన్నటువంటి రేట్లకు, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేము ఎలా జీవించాలో ఒకసారి ఆలోచన చేసుకొని, మాకు కూడా ఇప్పుడున్నటువంటి ఆ రేట్లు తగినట్టుగా మాకు కూడా కొంత జీతం పెంచి ఇప్పుడు 10,000 రూపాయలు తీసుకుంటున్నాం. ఆ 10,000 కూడా నెలకు సక్రమంగా రావడం లేదు. ఆ జీతాలు కూడా కొంత మాకు పెంచి మంచి జీతాలు ఇచ్చి మా జీవితాల వెలుగులు నింపుతారని ఇంత దూరం మేము వచ్చాము.